సభ్యత్వం కూడా ఊడినట్లే అంటూ కూడా చెప్పిన పరిస్థితి ఏర్పడ్డది. ఇక చెలికత్తెల పేపర్లు చదువు ఒక్కొక్కటిగా చూద్దాం. తెల్ల రేషన్ కార్డు లేకుండా ఆరోగ్యశ్రీ అట. కేటీఆర్ తీరు మార్చుకో, హామీల అమలు ఏమైందని వీపు పగులుతాయి. తూ వీళ్ళకు ఇష్టానుసారంగా వీళ్ళ పత్రికలు చల్లగుండా. గవర్నర్ది గలీజ్ ప్రసంగం, కాంగ్రెస్ది గల్లీ కార్యకర్తల కార్యకర్తల తమిళసై వ్యాఖ్యలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా. నిజానికి వీళ్ళ ప్రసంగం ఎంత ఘోరంగా ఉన్నది అంటే ఎందుకు మాట్లాడతారో ఏం కథనో, అసలు ఎందుకు ఈ పదవులు చేపడతారో నాకైతే అర్థం కాలేదు. కేవలం ఒక పార్టీ ప్రయోజనాల కోసం మాత్రమే పనిచేస్తారు వీళ్ళు. మరి తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎక్కడికి పోవాలి, తెలంగాణ ప్రాంత ప్రజలు ఎక్కడికి పోవాలనేది తమిళసై గారు మీరు గుర్తుపెట్టుకోరు. మీకు కూడా నేను లేఖ పంపించినా దాని గురించి మీరు ఖచ్చితంగా కూడా స్పందించాలి. రాష్ట్ర గవర్నర్గా విధి నిర్వహణలో ఉన్న తమిళసై సౌందర్యరాజన్ గారికి కూడా లేఖ రాసిన నా మీద అక్రమ కేసులు బనాయించి నన్ను చంపే ప్రయత్నం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి చేయబోతున్నాడు అంటూ గవర్నర్కు నేను తమిళసై సౌందర్యరాజన్కు కూడా లేఖలు రాసిన వాటికి సంబంధించిన అంశాలను కూడా పంపించడం జరిగింది. మోదీ మళ్ళీ గెలిస్తే ఇవే చివరి ఎన్నికలు. అవును, కాంగ్రెస్కి ఎట్లాగో చివరి ఎన్నికలు. కాంగ్రెస్ ప్రభుత్వం రావడమే మేము కోరుకున్నాం. ఏంది మార్పు పేరుతో వచ్చిన అనవసరంగా తెచ్చుకున్నాం అనేది అందరికీ తెలిసిన విషయమే. ఈ శలికత్తలు ఏమొచ్చింది? ఆరోగ్యశ్రీ. హెటిరోకు భూముల లీజు రద్దు, ఆ ప్రాంతంలో చేపట్టిన నిర్మాణాలు తొలగించాడు. మరి ఇన్ని రోజులు ఏం చేసిర్రు? ఆహా, ఇన్ని రోజులు ఏం చేసిర్రు? బీఆర్ఎస్ను జనం మూసిలో పడేసిన కేటీఆర్ అహంకారం తగ్గలే. అసలు మీకు అహంకారం వచ్చింది, పదవులు రాగానే మీ ముఖాలలో అహంకారం అనేది కొట్టచ్చినట్టు కనబడుతుంది. బుడ్డోన్ని అడిగినా పండు ముసలోన్ని అడిగినా చెప్తారు. ఇవన్నీ ఇగో ఉత్తమ ముచ్చట్లు అండి, ఇవన్నీ ఉత్తే ముచ్చట్లు. ఇవన్నీ చెప్తున్నా కదా, మొత్తం భజన ముచ్చట్లు అన్నీ ఇవన్నీ. ఇక ఈ ఇల్లది ఎట్లున్నదో ఇదైతే మొత్తం రేవంత్ రెడ్డి పత్రికనే. ఆయన టిష్యూ పేపర్ కంటే అధ్వానం ఇది. ఆయన టిష్యూ పేపర్ కంటే అధ్వానం. టార్ ఇగో చెప్పలే, టార్గెట్ బీఆర్ఎస్ఎల్పీ ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు మద్దతు ఇచ్చే వరకు వెయిటింగ్, ఆ తర్వాతే కారు లెజిస్లేటివ్ పార్టీ మెజా ఏంది మెజర్టు కేసీఆర్ కు తగిన గుణపాఠం చెప్పేలా వ్యూహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సీఎంతో భేటీకి గులాబీ ఎమ్మెల్యేల క్యూ కంట్రోల్ చేస్తున్న హస్తం నాయకులు విలీనం చేసేందుకు కాంగ్రెస్ ప్లాన్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏం లేదు, కేసీఆర్ అయితే ఎలాంటి పోకడ వేయండో ఈయన కూడా అట్లనే పోవాలని చూస్తాడు. కానీ ఈయనకు బెడిసికొచ్చేవారా కాదంటే ఆదానితోని ఒప్పందంతోని అటు మోడీతోని ఒక రకంగా ఒప్పందం అయిండు రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో పరిపాలన కాదు, వీళ్ళ అధికారం కోసం ఆగమాగం చేస్తారు చూడు. తెలంగాణ నుంచి రాజ్యసభకు సోనియా అంటూ కూడా ఓ అంశ. జీవో యాభై తొమ్మిది ఫైళ్ళ వెరిఫికేషన్ రీ junior revenue inspector Medigadda damage పై రిపోర్ట్ ఇవ్వని. డ్యామేజ్ ఇంకెన్ని రోజులు రా నాయన డ్యామేజ్ అని. ఇక చూసి రైలు ఏమైనా వార్తలు కనబడతానే మీకు? మొత్తం పూర్తి స్థాయిలో కూడా ఎటు చూసినా కూడా ఒకటే అంశం కనబడుతుంది తెలంగాణ ప్రజలారా. మీరు ఏ వైపు చూసినా కనబడే విషయాలు ఒకటే. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్తున్నాను, తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా ఈరోజు ఈ వార్తలలో రాసేటి అన్నీ కూడా బీఆర్ఎస్ ను టార్గెట్ చేస్తూ అనేక రకాలుగా కూడా ఇబ్బందులు పెట్టేందుకు మాత్రమే రాస్తారు తప్ప తెలంగాణ ప్రాంత బిడ్డలనో తెలంగాణ ప్రాంతాన్ని రక్షించాలనో లేకపోతే ఇతరత్రనో ఏది జరగదు, గుర్తుపెట్టుకోరు. ఇక్కడ నేను మరో అంశాన్ని కూడా చెప్తున్నా, వీళ్ళు టార్గెట్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎల్పీని చేస్తున్నారు, కానీ పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చెప్తున్నా ఒకటే గుర్తుపెట్టుకోరి, వాస్తవ విషయాలని చెప్తున్నా. ఎవడైనా పార్టీ మారితే మీ పొలిమేరల నుంచి పంచలు దడిచేటట్టు జరిగేది. ఇంకొకటి ఏంది అంటే నా మీద కుట్రలు కుతంత్రాలు చేయడంతో పాటు పూర్తి స్థాయిలో అక్రమ కేసులు బనాయించిల్లు. ఇంకో ముద్ర ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయిందని చెప్తారు. సరే, ఇదే క్వశ్చన్ నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఇరవై వేల వీడియోలు చేసినప్పుడు మీ పార్టీకి నేను ఎంత అమ్ముడు పోయినా, దాంతోపాటు ఈరోజు అమ్ముడు పోయిందని ఒకటి చేస్తున్నా.